అన్నదాతలందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో రేట్ల విధంగా పడుతున్నాయో తెలుసుకుందాం. ఈరోజు తర తీసుకుంటే ఏడో తేదీ ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. ఇంకా రేట్ల విషయానికి వస్తే సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా మనకు రెండు వందల యాభై రూపాయల పైన అయితే పోతున్నాయి. రెండు వందల యాభై రూపాయల పైన నుంచి మూడు వందల ఇరవై ముప్పై వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా మన ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే అన్నీ కూడా మనకు మూడు వందల యాభై రూపాయలు పైన పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ కాయలన్నీ కూడా మూడు వందల యాభై రూపాయల పైన అయితే పోతున్నాయి. మూడు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వరకు తీసుకుంటున్నారు. మన నాలుగు వందల రూపాయల లోపలైతే ఫస్ట్ క్వాలిటీ అన్నీ పోతున్నాయి. ఇంకా టాప్ రేట్ తీసుకుంటే ఇప్పుడు దాకా జరిగిన వేలంపాట్లో ఇప్పుడు దాకా జరిగిన వేలంపాట్లో మాత్రమే కలకడ టమాటా మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు ఒక లాట్ అయితే పడింది. మిగతా అన్నీ కూడా మనం నాలుగు వందల రూపాయల లోపలే అన్నీ కూడా పడినాయి. ఇంకా మనం పాలకోడు తీసుకుంటే పాలకోడు మూడు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పడినాయి. ఇక్కడ ఎక్కువ మొత్తం తీసుకుంటే మనకు మూడు వందల పది ఇరవై ముప్పై నలభై అయితే పోతున్నాయి. మనకు ఈ ఓసూరు తీసుకుంటే ఓసూరు ఐదు వందల యాభై రూపాయల కాడ నుంచి మనకు ఇప్పటిదాకా సమాచారం ప్రకారం ఏడు వందల రూపాయలు అయితే తీసుకున్నారు.